దక్షిణ క్షమినామర
పుణ్యశ్రవణ కీర్తన స్మృతః పుణ్యోదుస్వప్ననాశనః.
వీరరక్షణ సంతో జీవన పర్యవస్థిత.
ఓం నమో
అనంత
ఓం నమో
ఆధార నిలయోద.
సర్వదాచార ప్రాణద ప్రణవ ప్రణః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ప్రమాణ ఓం నమో నారాయణాయ స్వాహ.
భూర్భువస్వస్తురుస్తార.
యజ్ఞాంగో యజ్ఞవాహనః.
ఓం నమో నారాయణాయ స్వాహ. మన్నారాయణ.
ఓం నమో నారాయణాయ స్వాహ. పాపనాశనః.
ఓం నమో నారాయణ.
ఓం నమో
వనమీచనందనే.
శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షదో రక్షదో. ఓం నమో శ్రీరామే మనోరమే సహస్రనామ తత్తుల్యోదనుత్తరః తత్ర శ్రీర్విజయో భూమి ధ్రువాణి నిర్మతిర్మమః. భూనాం వినాశాయ తదుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సమస్త దేవతలకి
మహాదేవ.
ఇంతవరకు భీష్మ పితామహుడు చెప్పిన నూట ఎనిమిది శ్లోకాలు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు శ్రీ సూక్తం చెప్పుకుందాం. మధ్యలోనే కొంతమంది ఆవుదంపుడి ఆవు తెలుస్తున్నారు. కొంత సమయము శ్రీ సూక్తం చూడండి. ఇప్పుడు చదివే వాళ్ళకి అనుభవం ఉంటుంది. నూట అవలంబుని చూసి వాడండి. హరి ఓం హిరణ్యవర్ణాం హరిణా
లక్ష్మీ ఇదం నమః.
ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగావశ్యం పురుషానహం స్వాహ.
శ్రీ లక్ష్మీ ఇదం నమః.
అశ్వపూర్వం రథమాధ్యం అశ్వినాథ ప్రభో విపోహయే శ్రీమాదేవి ద్విషతాం స్వాహ.
శ్రీ లక్ష్మీ ఇదం నమః.
స్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాంజలంతిం తృప్తం తర్పయంతిం పద్మే స్థితం పద్మవర్ణాంతాసాం యశజాజలంతిం శ్రియం లోకే దేవశిష్టాముదారాం త్వాం పద్మిని గింహి శరణమరాం.
శ్రీ లక్ష్మీ ఇదం నమః.
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తమతర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం మే స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
దురాదర్శాం నిత్యపుష్టిం కరిష్యీం ఈశ్వరీయం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియం స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం శ్రీలక్ష్మీ ఇదం నమః.
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్ధమాతరం పద్మమాలినీం స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
ఆపసృజంతు సిగ్ధాని చక్లీదవసమే గృహే నిజదేవిం మాతరగం శ్రియం వాసయ మే.
లక్ష్మీ ఇదం నమః.
ఆంధ్రాం పుష్కరిణీం పుష్టిం పింగళం పద్మమాలిన స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
ఆంధ్రాం యకరిణీం తిష్టిం పుష్టి సువర్ణం హేమమాలినీం సూర్యాం హిరణ్మయం లక్ష్మీ జాతవేదో మమాహవ స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
తాం మా అవాహినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్మిన్ విందేయం పురుషానహం స్వాహ. పద్మపత్రాయ దాక్షి గంభీరవర్తనావిస్తనవరత శుభ్రవస్త్రోత్తరీయ స్వాహ. హేమకుంభైః నిత్యం సా పద్మహస్త మమ వసతి ప్రసన్న మమ సర్వదా స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
పరాంకుశౌప జగదీశ్వరిం త్వాం స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సంత కార్యం జరుపుకుంటున్నావు, ఏ చీకు చింత లేకుండాదంటే వారి హృదయంలో నారాయణమూర్తి ప్రవేశించి ఆ ఈ కార్యం మన ముందుగా ఇది ఒక రకమైన శక్తి. ఒక అయ్యగారు తోలుకొని వస్తే పదో ఐదో కట్నాలు ఇచ్చి తోరాలి. ఇంత ఓం స్వాహ.
ఓం సజిద్దేవేన సవిత్ర సజోరాత్రేంద్రవత్య
ప్రాణాయ స్వాహ.
ఓం పూర్వాయ
ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ.
అగ్నివాయువాయుత్యేభ్య ప్రాణాపానవ్యానేభ్య ఇదం నమః.
ఆపోజ్యోతిరసోంబురం బ్రహ్మభూర్భువస్వరం స్వాహ.
మేధాదేవనాపితరచోపాస
ఓం వాయురనిలమృతమభేదం భస్మాంతం శరీరం ఓం కృతం స్మర స్వాహ. ఓ యజ్ఞ భగవానకి నవమ దశమ ఏకాదశ ద్వాదశ. గరిటెలు గిన్నెలు కింద పెట్టి అందరూ మూటాన్ని పట్టుకోండి. ప్రతి గుండం కాడ మూడు సార్లు ఓంకారం చెప్పండి. మీ మంత్రం మీద స్వాహ అన్నప్పుడు అందులో పెట్టండి. ఓం స్వాహ.
ఓం సజిద్దేవేన సవిత్ర సజోరాత్రేంద్రవత్య
ప్రాణాయ స్వాహ.
ఓం పూర్వాయ
ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ.
అగ్నివాయువాయుత్యేభ్య ప్రాణాపానవ్యానేభ్య ఇదం నమః.
ఆపోజ్యోతిరసోంబురం బ్రహ్మభూర్భువస్వ.
ఓం స్వాహా.
మేధాదేవనాపితరచోపాస
ఓం వాయురనిలమృతమధేరం భస్మాంతం శరీరం ఓం కర కృతం స్మర స్వాహా. ఓ యజ్ఞ భగవానకి
సిద్ధిలాసాయ
శ్రీనివాసాయ సిద్ధిలాసాయ
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ రామచంద్రాయ
వాసుదేవాయ రామచంద్రాయ
రామచంద్రాయ రామకృష్ణాయ
రామచంద్రాయ రామకృష్ణాయ.
వాసుదేవ వాసుదేవ
ఇప్పుడు ఆ ఉన్న నీళ్ళని దారగా నీటికి లేపి దంప ముద్ర పట్టుకొని నీరు పోయింది. ఆ గిన్నెలో ఉన్న నీరు మొత్తం దైవానికి. ఓం యశో పవిత్రమసి శతధారం యశో పవిత్రమసి సహస్రధారం దేవస్య సవితా పునాదు యశో పవిత్రేణ శతధారేణ కృత్వా దేవాయ ఈశ్వరే.
Eight nine
ఇప్పుడు ఆ ఉన్న నీళ్ళని దారగా నీటికి లేపి దంప ముద్ర పట్టుకొని నీరు పోయింది. ఆ గిన్నెలో ఉన్న నీరు మొత్తం దైవానికి. ఓం యశో పవిత్రమసి శతధారం యశో పవిత్రమసి సహస్రధారం దేవస్య సవితా పునాదు యశో పవిత్రేణ శతధారేణ కృత్వా జ్ఞాన సిద్ధిరస్తు. బలో యజ్ఞ భగవానకి హరి నమః పార్వతీపతే.
మహాదేవ.
ఇంకొక పుణ్యాత్ముడు నేను ఇంతమందికి అన్నదాతగా పరమాత్ముడిచ్చిండు. ఆయన హృదయం అందులో ప్రవేశించి అన్నదాతగా నందారము మిడియటి మధుసూదను. వాస్తవానికి
మిడితోటి నందారం మధుసూదన్ గారు అందరికీ భోజన వ్యవస్థ చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆధ్యాత్మిక ధార్మిక సేవా సమితి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నదాత సుఖీ భవ.
వనమాలి గదేశార్ఘి
చక్రీ చ నందగి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు.
బోలో యజ్ఞ భగవానికి. అక్కడక్కడ దాతలు ఉంటేనే ఇటువంటి ధర్మ కార్యాలు చేయడానికి భక్తులు ముందుకు వస్తారు. అదే పని చేయాలి, మన పైసలు పెట్టుకోవాలంటే భక్తులకు కూడా భయమై వెనకకు జరుగుతారు. మేము ఉన్నాము అనే దాతలు ముందుకు వస్తే భక్తులందరూ కూడా కంకణం కట్టుకొని దైవ కార్యాలు చేయడానికి ముందుకు వస్తారు. లోకం బాగుపడుతుంది, అన్ని సుభిక్షంగా నడుస్తుంది. కాబట్టి దాతలు ముందుకు రావాల్సిందే ఇటువంటి కార్యానికి. హరే నమ పార్వతీపతే. సద్గురు మహర్షి మలయాళ స్వామి యజ్ఞకర్త ఈ పుణ్య దంపతులకు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, దానితో పాటు ఆత్మజ్ఞానం కలిగించాలని మనస్ఫూర్తి వేడుకుంటూ యజ్ఞాన్ని పూర్తి చేసుకుందాం.
సిద్ధిలాసాయ
శ్రీనివాసాయ సిద్ధినాశాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ రామచంద్రాయ
వాసుదేవాయ రామచంద్రాయ.
రామచంద్రాయ రామకృష్ణాయ
రామచంద్రాయ రామకృష్ణాయ.
వాసుదేవ వాసుదేవ. ఇప్పుడు పూర్ణాహుతి అమ్మగారు పట్టుకోండి.
పదకొండు సార్లు నెయ్యి వేయండి. ఆయన నెయ్యి ఉన్న వాళ్ళు
పురుషులు నెయ్యి పాత్ర తీసుకొని దాని మీద నెయ్యి వేయండి.
చత్వారి పంచ నవమ దశమ ఏకాదశ ద్వాదశ. గరిటెలు గిన్నెలు కింద పెట్టి అందరూ మూటాన్ని పట్టుకోండి. ప్రతి గుండం కాడ మూడు సార్లు ఓంకారం చెప్పండి. మేము మంత్రం మీద స్వాహ అన్నప్పుడు అందులో పెట్టండి. ఓం.